వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ పిలుపు మేరకు కాశ్మీర్ పహల్గాంలో జరిగిన ఉగ్రదాడిని నిరసిస్తూ మృతులకు నివాళిగా కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు. V251A region chairman Nuri Lakshmanaswamy ఆధ్వర్యంలో ఈ కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు. ఇంటర్నేషనల్ సెక్రటరీ విద్యా సంకల్ప బోడసాయి సూర్యప్రకాష్, diamond KCGF international administrative Shigakolli Karunakumar, Shreyobhilashi Manepalli RR Ramesh, past governor Balanagu Kasi, Vasavi KCGF rock couples club, Vasavi club Rajamahendravaram, Vasavi BKVR club, Vasavi club senior citizens, Vasavi club Nari Shakti, Vasavi club Mallayyapeta committee సభ్యులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
జై వాసవి అండి, జై జై వాసవి. మన కాశ్మీర్లో 22వ తారీఖున జరిగిన ఘటనకి ఈ రోజున వాళ్ళకి సంఘీభావం తెలుపుతూ మేము క్యాండిల్ ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. వాసవి క్లబ్ 215A తరఫున, రీజన్ 5 తరఫున 5 క్లబ్లు, వాసవి క్లబ్స్ 5 క్లబ్లు కూడా దీంట్లో పాల్గొంటున్నాయండి. ఈ సంఘటన చాలా బాధాకరమైన సంఘటన. అంత దారుణంగా ఇచ్చేసి ఓన్లీ మన హిందువుల్ని టార్గెట్ చేసి హిందువుల్ని అడిగి తెలుసుకుని మరి హిందువుల్నే చంపడం అనేది చాలా దారుణం అండి. ఈ సంఘటన ఎక్కడా కూడా మళ్ళీ అలాగ రిపీట్ అవ్వకుండా మన ప్రభుత్వం కూడా గట్టిగా సమాధానం చెప్పే వాళ్ళకి ఇంకా మళ్ళీ జీవితంలో ఎప్పుడూ కూడా అలాంటిది చేయకూడదు అనే విధంగా ఉండాలి. మన హిందువులు అందరూ కూడా కలిసికట్టుగా రావాలి. ఇదేమి చిన్న విషయం కాదు. 30 మంది ప్రాణాలు కోల్పోయారండి దీంట్లోనూ. 30 మంది ప్రాణాలు అంటే అషమాషి కాదు, చాలా చిన్న విషయం కాదు. అందరూ కూడా హిందూ బలాన్ని నిరూపించాలి, చూపెట్టాలి. మొత్తం ఆల్ ఓవర్ ఇండియా అంతా కూడా హిందువులు అంటే ఏంటో అనేది కూడా చూపెట్టి వాళ్ళకి గట్టి సమాధానం చెప్పాలి. ఈ రోజున ఈ కార్యక్రమానికి వచ్చిన 5 క్లబ్బులు పార్టిసిపేట్ చేసాయండి దీంట్లోనూ. ఆ 5 క్లబ్బులు ప్రెసిడెంట్లకి, సెక్రటరీకి, ట్రెజరర్స్కి, మెంబర్స్కి అందరికీ కూడా ధన్యవాదాలు. ఇంత బాగా ర్యాలీ కండక్ట్ చేసి విజయవంతం చేసినందుకు చాలా సంతోషం అండి. అలాగే ఈ రోజున మాకు ఇంటర్నేషనల్ సెక్రటరీ అడిషనల్ మా వాసవి బోడా ప్రకాష్ గారు కూడా ఆధ్వర్యంలో జరుగుతుంది ఈ కార్యక్రమం అంతా కూడా. అలాగే మా పాస్ట్ గవర్నర్స్ ఆధ్వర్యంలో కూడా జరుగుతుంది. ఇప్పుడు మా
ఈరోజు చాలా బాధాకరమైన రోజు. మొన్న 22వ తారీఖున జరిగిన పెహల్గాంలో మృతి చెందిన హిందువులందరికీ, హిందువులనే కాదు అందరికీ కూడా మా ప్రగాఢ సానుభూతి తెలుపుతున్నాం. మా వాసవి క్లబ్స్ ఇంటర్నేషనల్ తరఫున, రాజమండ్రిలో ఉన్న అన్ని క్లబ్స్ తరఫున కూడా. ఇది ఇవాళతో కాదండి, ఇది మనందరం సంఘీభావంగా ఉండి దీన్ని బాగా ఖండించాలి. మరి ఒకసారి మేము ముందు చెప్పేది ఏంటంటే అందరూ కలిసికట్టుగా ఉండి దీని గురించి పోరాటం చేస్తూ తీవ్ర నిరసన వ్యక్తం చేస్తూ వాళ్ళకి శ్రద్ధాంజలి ఘటిస్తున్నాం. ఈరోజు నేను కొవ్వొత్తుల ర్యాలీ చేస్తూ సంఘీభావం తెలుపుతున్నాం మేము అందరం కూడా. జై వాసవి.
అందరికీ మొన్న 22వ తారీఖున పహల్గాంలో జరిగినటువంటి ఆ యొక్క దాడికి నిరసనగా ఈరోజు మేమందరూ కూడా వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ తరఫున, రాజమండ్రిలో ఉన్నటువంటి అన్ని క్లబ్స్ తరఫున కూడా కొవ్వొత్తులతో ఈరోజు నిరసన ర్యాలీ తెలియజేస్తున్నామండి. అదేవిధంగా ఈ రాజమండ్రిలో ఉన్న 5 క్లబ్బులు, అలాగే ఇక్కడ ఆర్సీ స్వామి గారు, ఇక్కడ ఉన్నటువంటి మిగతా ఐఈసీ ఆఫీసర్స్ అందరితో కలిపి ఈ యొక్క కార్యక్రమాన్ని చేయడం జరుగుతుందండి. Thank you.
కాశ్మీర్లో జరిగిన ఈ ఉదంతం మనకి బాధాకరమైంది. కాశ్మీర్ని ఎర్రతత్వంగా చేశారంటే టెర్రరిస్టులు. వాళ్ళు ఎంత దారుణం చేశారంటే వెళ్ళిన టూరిస్టుల్ని చంపేశారు. మన హిందువులను తెలిసాక ఇంకా కాల్చి చంపారు. ఇది చాలా బాధాకరం. దీన్ని మనం ఖండిస్తూ మనం నివాళులు అర్పిస్తున్నాము ఈరోజు క్యాండిల్ ద్వారా. మన ఉనికిని చాటి చెప్పి మన మోడీ గారు దీన్ని ఖండించి మనకి న్యాయం చేకూర్చాలని తెలియజేసుకున్నాను. ఇంతకన్నా చెప్పే మాటలు కూడా లేవు. ఎందుకంటే ముక్కు పచ్చలారని పిల్లలు, కొత్తగా పెళ్ళైన జంట, చాలా చాలా బాధాకరమైన విషయం అండి ఇక్కడ జరిగినవన్నీ. చెప్పడానికి కూడా మనసు రావట్లేదు. వాళ్ళకి బుద్ధి చెప్పటం మోడీ గారి చేతిలోనే ఉంది. సో వీళ్ళకి ఘన నివాళులు అర్పిస్తూ క్యాండిల్ ర్యాలీ చేస్తున్నామండి.
కాశీ గారు వెళ్ళారండి.